Jammu కాశ్మీర్లోని పెహల్గాంలో ముష్కర్లు నరమేధం సృష్టించారు. ఈ ఉగ్రవాదుల దాడిలో అభంశుభం తెలియనటువంటి 26 మంది అమాయకులు అసువులు బాశారు. ఉగ్రదాడిలో అసువులు బాసినటువంటి ఈ 26 మంది అమాయకుల మృతదేహాలు ఇప్పుడు వారి స్వస్థలాలకైతే చేరాయి. వారి కుటుంబ సభ్యులు గుండెలు అవిసేలా వారు రోధిస్తూ ఉన్నారు. వాళ్ళ రోదనలైతే మిన్నంటుతూ ఉన్నాయి. వారి కుటుంబ సభ్యులు ఇంతలా బాధపడుతూ ఉంటే పాకిస్తాన్ కమిషనరేట్లో మాత్రం కొంతమంది పాక్ అధికారులు సంబరాలు చేస్తూ ఉన్నారు. అలాగే పాక్ మరో కుట్రకు కూడా వారు తెరలేపేందుకు సిద్ధమైనట్లుగా కొంత సమాచారం అందుతుంది. అందులో భాగంగానే వారు కొన్ని మిసైల్స్ను టెస్ట్ చేసేందుకు కూడా వారు ప్రయత్నం చేశారన్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే మన భారత ప్రభుత్వం నౌకాదళం కూడా ఒక మిసైల్ని టెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అది ఎక్కడ చేశారు, ఏ మిసైల్ని టెస్ట్ చేశారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే ఒకసారి మనం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అరేబియా సముద్రంలో అలజడి, భారత్ విజయవంతంగా సీ స్కిమ్మింగ్ పరీక్ష. పహల్గాం దాడితో అరేబియా సముద్రంలో అలజడి మొదలైంది. ఈ ప్రదేశంలో క్షిపణి పరీక్షకు పాక్ నోటం జారీ చేయగా అంతకంటే ముందే భారత నౌకాదళం అత్యాధునిక మిసైల్ను టెస్ట్ చేసి అక్కడ విజయవంతమైంది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరినటువంటి వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. నౌకాదళం పూర్తిగా అప్రమత్తతతో ఉంది. తాజాగా guided missile destroyer INS Surat తొలిసారిగా గగనతలంలో వస్తున్నటువంటి లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించింది. ఈ మేరకు నౌకాదళం వీడియోను విడుదల చేసింది. సీ స్కిమ్మింగ్ టార్గెట్ను ఖచ్చితమైనటువంటి సమన్వయంతో విజయవంతంగా ఛేదించినట్లుగా కూడా నౌకాదళం వెల్లడించింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అంటే పాక్ టెస్ట్ చేయడం కంటే ముందే భారత నౌకాదళం మాత్రం విజయవంతంగా ఈ మిసైల్ను లాంచ్ చేసి అంటే టెస్ట్ చేసింది. టెస్ట్ చేయడంలో కూడా విజయవంతమైంది. సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవడానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చేటువంటి డ్రోన్లు, క్షిపణులు వంటి వాటిని సీ స్కిమ్మింగ్ టార్గెట్లుగా పేర్కొంటారు. ఐఎన్ఎస్ సూరత్ వివిధ రకాల మిలిటరీ ప్లాట్ఫామ్లతో కలిసి లక్ష్యాన్ని ట్రాక్ చేస్తూ ధ్వంసం చేసింది. ఇక టార్గెట్ పైకి medium range surface to air మిసైల్ను వినియోగించారు అంటూ ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. పాక్ క్షిపణి పరీక్షలకు సిద్ధమైనటువంటి వేళే ఇప్పుడు భారత నౌకాదళం ఈ టెస్ట్ చేసి విజయవంతమైందన్నట్లుగా ఈ ఈ యొక్క ఆర్టికల్ సారాంశంగా మనం భావించవచ్చు. పహల్గాం ఉగ్రదాడితో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో తాము ఉపరితలంపై నుంచి ఉపరితలంపైకి ప్రయోగించేటువంటి క్షిపణి పరీక్షలు నిర్వహిస్తామంటూ పాక్ మిలిటరీ నోటం విడుదల చేసింది. ఈ పరీక్షలు 24, 25 తేదీల్లో చేపడతామని వెల్లడించింది. అదే సమయంలో ఐఎన్ఎస్ సూరత్ సరికొత్త మైలురాయిని చేరేటువంటి సీ స్క్రిమ్మింగ్ పరీక్షను నిర్వహించడం గమనార్హం. వాస్తవానికి సర్ఫేస్ టు సర్ఫేస్ క్షిపణులపైన ఎంఆర్ఐఎన్ఎల్ ప్రభావితంగా పనిచేస్తాయి. అయితే ఈ మిసైల్ లాంచ్ చేయడం ద్వారా ఇప్పుడు భారత నౌకాదళం కూడా విజయవంతమైంది. కార్వార్లో విక్రాంత్ విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలోకి వచ్చింది. ఉపగ్రహ ఛాయాచిత్రాలు దీన్ని ధృవీకరించాయి. ప్రస్తుతం కర్ణాటకలోని కార్వార్ పోర్టు సమీపంలో ఇది గస్తీ కాస్తోంది. ఇకపోతే కొన్ని వారాల ముందే అనుకున్న ప్రణాళిక ప్రకారమే దీని మోహరింపు జరిగిందన్నట్లుగా చెబుతున్నప్పటికీ పెహల్గాం దాడి వేళ ఈ సమాచారం బయటికి రావడం అయితే గమనార్హం. ఇప్పటికే దౌత్య విభాగంలో పాక్తో సంబంధాలను భారత్ అయితే మరింత తగ్గించుకుంది. జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రవాద దుశ్చర్య మీద మొదటిసారిగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు స్పందించారు. ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి ముష్కర్లు ఎవరైతే ఉన్నారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, వారిని మట్టిలో కలిపేస్తాం అంటూ కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ ముష్కర్లకి తీవ్రమైనటువంటి హెచ్చరికలు చేస్తూ వారికి వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే, వార్నింగ్ ఇచ్చిన తరువాత వరుసగా భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలను మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు భారత ప్రభుత్వం తరపున నౌకాదళం చేసినటువంటి ఈ మిస్సైల్ ప్రయోగం ఏదైతే ఉందో అది సక్సెస్ అయింది. అంటే 24, 25 తేదీల్లో పాక్ ఆ ప్రయోగం చేసేందుకు నోటం జారీ చేసింది. అయితే పాక్ కంటే ముందే భారత్ ఇప్పుడు నౌకాదళం ద్వారా ఐఎన్ఎస్ సూరత్ అనేటువంటి మిసైల్ని అంటే విజయవంతంగా లాంచ్ చేసి దాన్ని టెస్ట్ చేసింది. అయితే ఇది ఇప్పుడు నిజంగా ప్రపంచ దేశాల్లో చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రమూకల దాడి ఏదైతే ఉందో దాన్ని ముక్త కంఠంతో భారత్తో సహా ప్రపంచంలోని ఇతర దేశాలు కూడా ఖండించాయి. కానీ పాక్ ప్రధాని మాత్రం ఇప్పటి వరకు ఆ ఘటనని ఆయన ఖండించింది లేదు, దాని మీద స్పందించింది కూడా లేదు. అసలు మాకు ఆ ఉగ్రదాడికి సంబంధం లేదు, ఆ ఉగ్రదాడిలో మా ప్రమేయం లేదు అంటూ పాక్కు సంబంధించినటువంటి కొంతమంది అధికారులు వారు ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ పాక్ ప్రమేయంతోనే ఈ ఉగ్రదాడి జరిగింది అనేది మాత్రం సత్యం, అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా పాక్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేటువంటి ప్రసక్తే లేదు. అందులో భాగంగానే ఇప్పుడు సింధు జలాలకు సంబంధించినటువంటి యుద్ధాన్ని కూడా ఇప్పుడు భారతదేశం ప్రారంభించింది. అంటే యుద్ధం ఆల్రెడీ రెండు దేశాల మధ్య ప్రారంభమైనట్లే. ఎలా అంటే ఈ సింధు జలాలకు సంబంధించినటువంటి నిలిపివేత ఎప్పుడైతే నిర్ణయం తీసుకుందో భారతదేశం అప్పుడే యుద్ధాన్ని ప్రారంభించినట్లుగా చూడాలి. అసలు ఇక రెండు దేశాలకు సంబంధించినటువంటి ఈ సైనిక అధికారులు ఎవరైతే ఉన్నారో వారు మిసైల్స్ని కూడా టెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారత్ కూడా మొదటి మిసైల్ని టెస్ట్ చేసి విజయవంతమైంది. అలాగే పాక్ కూడా క్షిపణి పరీక్షలు వాళ్ళు చేసేందుకైతే సిద్ధమవుతూ ఉన్నారు. ఈ పరిస్థితులు చూస్తుంటే మాత్రం ఇరు దేశాల మధ్య యుద్ధం తప్పదు, యుద్ధ ఘంటికలు మోగుతున్నాయి అన్నట్లుగా పరిస్థితులు అయితే ఉన్నాయి. నిజంగా చూసుకున్నట్లయితే ఉగ్రమూకల దాడిలో చనిపోయినటువంటి ఈ అభం శుభం తెలియనటువంటి ఈ అమాయకులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. మేమేం పాపం చేశాం, మా కుటుంబం ఏం పాపం చేసింది, మేము ఒంటరి కావడానికి ఎవరు కారణం అంటూ కూడా వారు అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు ఉన్నారు. గతంలో మనం చూసుకున్నట్లయితే ఈ పుల్వామా ఘటన జరిగింది. పుల్వామా ఘటన తరువాత భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఏ రకంగా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసి మరీ భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఇప్పుడు కూడా ఈ ముష్కర్లు ఎవరైతే ఉగ్రదాడికి పాల్పడ్డారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలేటువంటి ప్రసక్తే లేదు. ఈ టీఆర్ఎఫ్ అనేటువంటి ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి ఈ ముష్కర్లను ఎట్టి పరిస్థితుల్లో మట్టిలో కలిపేస్తాం, వారిని ఎలిమినేట్ చేసి తీరుతామంటూ కూడా భారత ప్రధాని హెచ్చరికలు జారీ చేస్తూ వారికి వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే అతి త్వరలోనే మనం దానికి సంబంధించినటువంటి వార్తనైతే ఖచ్చితంగా వింటాం. అందులో భాగంగానే తొలి మిసైల్ పేలింది అన్నట్లుగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.